ప్లస్ థర్టీ ప్లస్ వాళ్ళ దాకా దేనికి కత్తిరి చంపేస్తాను చంపేయడానికి అందుకని ఇట్స్ నథింగ్ బట్ ఏ మర్డర్ ఇన్ సైడ్ ద ఉంబ్ ఎందుకని బికాస్ నో కంట్రోల్ సీతాదేవికి ఆఫర్ ఇచ్చాడు లోఫర్ కాదు అందుకే తగలాడుతున్నాం ఇప్పుడు కూడా మనం తగలాడుతున్నాం లేదా చరిత్రగా ఈయన చెప్పినట్టు చరిత్రే చదివే ఇందాక మా ఏటగారు చెప్పినట్టు చదివే కాదు కాదు కదా అనసూయ గారు చెప్పినట్లు అసలు బుక్కులు ఎందుకు చదవాలి మనం ఎందుకు చదవాలి అక్కర్లేదు కదా కాదు కావాలి ఎందుకంటే అది గతం అలా మళ్ళీ రిపీట్ అవ్వకుండా అందుకని మనకి చరిత్ర తెలియాలి తెలుసుకోవాలి అందుకని అది చింపితే చిరిగిపోద్ది ఈ డైలాగులు ఫన్నకి పనికి వస్తుంది పనికి పనికిరాదు వాళ్ళంతా గన్నలు ఎత్తారుగా కాబట్టి మన పూర్వీకుల గుండె నిబ్బరం ఉంది ధైర్యం ఉంది స్థైర్యం ఉంది ఈ సినిమాలో ట్రైలర్లో మనం చూసాం గాజుల శబ్దం వినపడకూడదు కాషాయం కనపడకూడదు అంతేనా ఓంకారం వినపడకూడదు కాషాయం కనబడకూడదు ఇది వాళ్ళ దృష్టి అందుకే ఇప్పుడు పాకిస్తాన్ ఎత్తుకుంటుంది ముష్టి రాసుకో చది రాసుకో ఎవరి నాశనాన్ని కోరుకున్నారు వాళ్ళు మనం ఎదుగుతున్నాం బుల్లెట్ ట్రైన్ వేసుకుంటూ బుల్లెట్ లాగా వాడు అడుక్కు తింటున్నారు టీలో కూడా పంచదార తక్కువ వేసుకోమని వాడు మంత్రి చెప్తున్నాడు అందుకని ఇంకోటి చెడు కోరిన వాడు ఎప్పుడు చెరపకురా కాబట్టి మనం నిజాం విషయంలో నిజం తెలుసుకుందాం వాడేదో ఒక మతానికి సంబంధించిన వాడని మాట్లాడద్దండి రావణాసురుడు ఆ మాటకు వస్తే మరి మా వాడు అలా అంటాడు ఎవడైనా అనంది ఎవడైనా ఆ మాటకు వస్తే పూజ చేసే బ్రాహ్మణులు ఎవ్వరు వాడిని సపోర్ట్ చేయరు రావణాసుడు నేసేసిన రాముణ్ణే పూజ చేస్తున్నారు అవునా కాదా రాముడు క్షత్రియుడు రాసినవాడు ఎస్టి వెళ్ళినేమో ఎవరు అర్థం చేసుకోరు అర్థం చేసుకుందాం అర్థమైందని అడుగుదాం అంకా అలా కాబట్టి మనం అర్థమైపోతాం గుర్తుపెట్టుకోండి అంటే మొక్కలు అయిపోతాం ఇక్కడికి అయింది చాలు ఎంత పెద్ద దేశం తెలిసేది ఇప్పుడు మనం ఉన్న దేశం కాదు దీంట్లో సగం పైన మనం కోల్పోయాం టిబెట్ అంటే త్రిపుష్టం అని పిలవడేది మయన్మార్ బ్రహ్మదేశం అని పిలవబడేది శ్రీలంక పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఆఫ్ఘనిస్తాన్ గాంధార దేశం ఇవన్నీ ఎక్కడివి గాంధార దేశం అంటే ఎవరు దుర్యోధన వాళ్ళ అమ్మమ్మగారు ఏది ఇప్పుడు అంతా దుర్యోధనలే అక్కడ అంతా దుర్యోధనంలే నో గాంధారి గాంధార దేశం మీన్స్ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ వాళ్ళ క్యాపిటల్ పేరే కాంధహార్ వేర్ ఇట్స్ కమ్స్ ద గాంధార దేశం సో కాబట్టి మీరు ఇన్ని మాటలు ఎందుకండి ఇన్ని మాటలు ఎందుకండి ఎక్కడైనా తవ్వండి ప్రపంచంలో ఎక్కడ తవ్వినా ఓ విష్ణుమూర్తి ఓ గణపతి ఓ లక్ష్మీదేవి ఓ తైవాన్లో శివలింగం దొరికిందే ఎక్కడో దాన్ని ఏమంటే అరబ్ కంట్రీలో ఓ సూర్య దేవాలయం బయటపడింది జపాన్లో ఓ లక్ష్మీదేవి విగ్రహం దొరుకుతుంది ఎందువల్ల ఎందుకంటే ఈ ఒక్క మొక్క చెప్పి నేను కంక్లూడ్ చేస్తా ఆదిశంకరు నిశంక నిశంకారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం సమర్థ రాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది భూమిది సమర్థ రాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్ ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్ వివేకవాణి నాదనవో మనదే నోయ్ భారతదేశం భారతదేశం మనదే దిక్కులన్నీ దిక్కులూ పిక్కటిల్లగా భారత మాతకు జయ్యనవోయ్ దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారత మాత కు జయ్యనవయ్ భారత మాతకు జయ్యనవోయ్ భారత్ మాతకి భరత్ మదకి జై శ్రీరామ్ వందే వే జై శ్రీరామ్ జైరా చాలా సంతోషం సార్ ఇప్పుడు క్యూ అండ్ స్టార్ట్ చేసేద్దాం ప్లీజ్ నేను ఎమోషన్ లో ప్రమోషన్ మర్చిపోయాను అమ్మా ఆవిడ తెలుగొచ్చుగా మీకు అచ్చ తెలుగు మొల్ల నేను రాఘవేంద్ర గారు రాఘవేంద్రరావు గారితో చెప్పిన మాట ఈ లోపల పిలిచేసింది మా శ్యామల బజయ శ్యామల అందుకూడా వచ్చేసాను ఆయనకి ఆ కార్డ్ ఇచ్చి సరే వెనకాల నా నెంబర్ ఉంది అది వేరే కథ ఈ పిక్చరు కవిత్రి మొల్ల అనగానే వారు ఆ ద్విపథ కావ్యం రాశారు కదా అన్నారు మేము మాట్లాడుకుంటున్నాం అప్పట్లో వాణిశ్రీ గారు నటించారు నేను వారితో చెప్పబోయిన ఇంతలో చాములు అడ్డమడిపోయింది అందుకని ఇప్పుడు డైరెక్ట్ చెప్పేస్తున్నాం పాత్రిగాయులకి అందరికీను ఆ పాత్రలో మన అనసూ గారు ఆ సినిమా రాఘవేంద్రరావు గారు తీస్తే ఈ లోకానికి తెలియాలి ఎంత గొప్ప తల్లులు పుట్టిన నేల ఇది ఎంతమంది మహానుభావులు పుట్టిన నేల ఇది ఎందుకంటే రంగమ్మ అత్తే కాదు ఆవిడ ఇది కూడా చేయగలదు సమ్మ చాలా సంతోషం వెరీ హ్యాపీ సార్ అది ఎవరైనా డైరెక్ట్ చేయండి కానీ సినిమా అయితే తీయాలి చాలా సంతోషం